గత యాభై రోజుల పాటు ఎంతో ఉత్కంఠగా సాగిన ఐపీఎల్ రెండు వేల ఇరవై నాలుగు మ్యాచెస్ ముగిసిపోయాయి. అయితే ఈ ఏడాదిలో జరిగిన మ్యాచెస్లో ఎన్నో రికార్డులను తిరగరాసింది ఈ ఐపీఎల్ లీగ్. ఎస్ఆర్హెచ్ బెంగళూరుపై చేసిన రెండు వందల ఎనభై ఏడు అత్యధిక స్కోర్ కాగా, ఆ తర్వాత రెండు వందల డెబ్బై ఏడు ఎస్ఆర్హెచ్, రెండు వందల డెబ్బై రెండు కేకేఆర్, రెండు వందల అరవై ఆరు మళ్ళీ ఎస్ఆర్హెచ్, రెండు వందల అరవై మూడు ఆర్సీబీ, రెండు వందల అరవై రెండు పంజాబ్ కింగ్స్, రెండు వందల అరవై రెండు మళ్ళీ ఆర్సీబీ. ఇలా చెప్పుకుంటూ పోతే ఈసారి ఏకంగా నలభైకి పైగా రెండు వందల స్కోర్లు నమోదయ్యాయి. అంతేకాకుండా పవర్ ప్లేలో హైయెస్ట్ స్కోర్ నూట ఇరవై ఐదు పరుగులు చేసిన ఎస్ఆర్హెచ్ ఆ తర్వాత అత్యంత వేగంగా నూట యాభై ప్లస్ ఛేదన చేసిన జట్టుగా ఎస్ఆర్హెచ్ రికార్డు సృష్టించింది. అయితే ఫైనల్లో మాత్రం ఆ జట్టు మొత్తం చేతులెత్తేసింది. దీంతో అంచనాలన్నీ తలకిందులయ్యాయి. ఫైనల్లో ఫస్ట్ ఓవర్లలో స్టార్క్ వేసిన స్టన్నింగ్ డెలివరీకి Abhishek Sharma దగ్గర సమాధానం లేదనే చెప్పుకోవచ్చు. అదే డెలివరీ ఇప్పుడు బాల్ ఆఫ్ the టోర్నమెంట్గా నిలిచిపోయింది. ఈ మ్యాచ్ అనంతరం తమ పరాజయంపై స్పందించారు Pat Cummins. Kolkata Knight Riders అసాధారణ ప్రదర్శనే తమ విజయావకాశాలను దెబ్బతీసిందన్నాడు. అహ్మదాబాద్ వేదికగా జరిగిన క్వాలిఫైర్ వన్ మాదిరే ఫైనల్లోనూ ఏమాత్రం అవకాశం ఇవ్వలేదని పేర్కొన్నాడు. ఈ గెలుపు క్రెడిట్ పూర్తిగా కేకేఆర్ బౌలర్లదేనని చెప్పుకొచ్చాడు. కేకేఆర్ బౌలర్లు అద్భుతంగా బౌలింగ్ చేశారని కొనియాడారు. మేం బ్యాటింగ్లో దారుణంగా విఫలమయ్యామని, మా స్థాయికి తగ్గ ప్రదర్శన చేయలేకపోయామని పేర్కొన్నాడు. ఇక కేకేఆర్ బౌలర్ల ధాటికి పూర్తిగా చేతులెత్తేశామని, వారు ఏ దశలోనూ మాకు అవకాశం ఇవ్వలేదని చెప్పాడు. ఇక అహ్మదాబాద్ మాదిరే మరోసారి మమ్మల్ని మట్టి కరిపించారని Pat Cummins వెల్లడించాడు. అయితే ఇదిలా ఉంటే ఈ ఏడాది జరిగిన WPL అంటే ఉమెన్స్ ప్రీమియర్ లీగ్ ఫైనల్లో జరిగిన ఘటనే నిన్న జరిగిన ఐపీఎల్ ఫైనల్లో కూడా జరిగింది. ఈ టాపిక్ ఇప్పుడు హాట్ టాపిక్గా మారిపోయింది. అందులో రెండు మ్యాచెస్కి చాలా దగ్గర సారూప్యతలు ఉన్నాయని పేర్కొంటున్నారు. మొదటగా ఒకరు ఆసీస్ కెప్టెన్ కాగా మరొకరు ఇండియన్ కెప్టెన్. ఇక మొదటగా WPL ఫైనల్లో బ్యాటింగ్ చేసిన ఢిల్లీ జట్టు సరిగ్గా పద్దెనిమిది పాయింట్ మూడు ఓవర్లలో నూట పదమూడు పరుగులకే ఆల్అవుట్ కాగా, ఇప్పుడు ఐపీఎల్ ఫైనల్లో ఎస్ఆర్హెచ్ జట్టు సరిగ్గా అదే స్కోర్ దగ్గర అదే ఓవర్లలో అంటే పద్దెనిమిది పాయింట్ మూడు ఓవర్లలో నూట పదమూడు పరుగులకే ఆల్అవుట్ అయింది. ఆ తర్వాత చేతనకు దిగిన WPL ఆర్సీబీ జట్టు ఎనిమిది వికెట్ల తేడాతో విజయం సాధించింది. అయితే అదే తరహాలో నిన్న జరిగిన ఐపీఎల్ ఫైనల్లోనూ కేకేఆర్ జట్టు ఎనిమిది వికెట్ల తేడాతో ఘన విజయం సాధించి కప్పును అందుకుంది. ఇందులో గెలిచిన జట్ల కెప్టెన్స్ ఇండియన్ ప్లేయర్స్ కాగా ఓడిన జట్ల కెప్టెన్స్ ఆసీస్ ప్లేయర్లు కావడం చర్చనీయాంశంగా మారింది. అయితే ఈ టాపిక్, ఈ లాజిక్ ఇప్పుడు నెట్టింట్లో హాట్ టాపిక్గా మారిపోయింది. కొందరైతే ఈ మ్యాచెస్ అన్ని స్క్రిప్టెడ్ మ్యాచెస్ అని అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు.